ఇదా వఖఅ జుబాబు ఫీ షరాబి అహదికుం ఫలియగ్మిస్హు సుమ్మ లియన్జిఅహు. మీరు తాగే పానీయాల్లో ఏదన్నా ఈగ పడినట్లయితే దాన్ని ముంచండి, ఆ తర్వాత తీసి పాడేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే సాధారణంగా ఇలాంటి హదీసులు మన ముందుకు వచ్చినప్పుడు ముందు ఇది సహీ హదీసా జయీఫ్ హదీసా అనేది వెతుకుతాం. ఎందుకు? కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థమవు. ఎక్కడైతే అర్థం అవటం లేదో ఆ హదీసు జయీఫ్ అయితే దాని అవసరం కూడా లేదు, హదీసు బలహీనమైతే దాని అవసరం లేదు. కాబట్టి అది సహీనా జయీఫా అని వెతుకుతాము. ఈ హదీసు సహీ హదీసు, ఇప్పుడు దీన్ని కాదనటానికి కూడా లేదు. మరి ఏంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఏదన్నా తాగే ఆహార పానీయాల్లో ఈగ పడినట్లయితే ఒకసారి ముంచండి, దాని తర్వాత తీసి అవతల పడేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏంటిది అసలు? ఇలా చేయాలా, అవసరమా, తప్పనిసరా, చేయకపోతే షిరిక్ చేసినంత పాపమా? ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనకు వచ్చే ప్రశ్నలు. ఏదైనా మాట వచ్చింది అంటే దానికి సంబంధించిన కాలము ఒక్కో కాలంలో ఒక్కోలా ఉంటుంది. అలాగే వసతులు పరికరాలు ఒకప్పుడు లేవు కాబట్టి పరిశోధనలు తక్కువ. అల్హమ్దులిల్లాహ్ ఈరోజు వసతులు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మనము? ఆ వసతులను ఆధారం చేసుకొని ఏది సులభమో, దేనిలో ఎక్కువ లాభం ఉందో దాన్ని మనం ఉపయోగించుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో నీళ్లు చాలా తక్కువగా దొరుకుతాయి. దొరికినప్పుడు చక్కగా ఉపయోగించుకోవాలి. ఏ మాత్రం అంటే ఏ మాత్రం వృధా చేయకూడదు. అలాంటి సందర్భంలో కుండలోనో లేదా చెంబులోనో గ్లాసులోనో ఈగ పడిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ముంచండి, తీసి అవతల పడేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఫైన్న ఫీ ఐహిదా జనాహైహి దాఅన్, దాని యొక్క ఒక రెక్కలో అనారోగ్యం ఉంటుంది. వల్ ఉఖ్రా షిఫాన్, రెండవ రెక్కలో ఆరోగ్యం ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దీని కారణంగా ఇప్పుడు దాకా మనకు ఇదే ఆజ్ఞ, పాటించాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక ఆజ్ఞ, ఎలాంటి బలవంతం లేదు. ఆ ఈగను ముంచితేనే ఆ నీళ్లే తాగితేనే మీరు ముస్లింలు అన్నంత ఏమీ లేదు. నాకు ఈ నీళ్ళు వద్దు, అవసరం లేదు, ఇంకో నీళ్లు తెచ్చుకుంటాను, ఈ బిందెలో మార్చుకుంటానంటే మార్చుకుంటాను, ఎవరు కూడా ప్రశ్నించటానికి లేదు. కానీ ఈ హదీసుని అవహేళన చేయటము ఘోరమైనటువంటి పాపము. ఎందుకు? ఇస్లాం యొక్క ధర్మాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రక్షిస్తాను అని అన్నాడు. ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్, మేము ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేశాము మరియు దీనిని మేమే కాపాడుతాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అల్లాహ్ యొక్క జిక్ర్లో ఖురాన్ ఉంది, అల్లాహ్ యొక్క జిక్ర్లో అల్లాహ్ యొక్క ధర్మం ఉంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క జిక్ర్లో ధర్మానికి సంబంధించిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ప్రవక్త గారు, ఆయన సహచరులు, ఆయన జీవితము ప్రతి విషయం కూడా మనకు పొల్లుపోకుండా వివరించటం జరుగుతుంది. ఖురాన్ చదివేటప్పుడు కూడా ప్రవక్త గారు ఎలా నేర్పించారు, ఎన్ని అనుమతులు ఇచ్చారు, ఎలా చదివే అవకాశాలను ఇచ్చారు, మొత్తం పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సూర ఫాతిహ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా చదివేటప్పుడు మాలికి యౌమిద్దీన్ అని చదివారు. మనం కూడా అలాగే చదువుతున్నాము. అక్కడున్నటువంటి ప్రాంతాలలో దగ్గర దగ్గరగా ఉన్న దేశాల జనాలు మలికి యౌమిద్దీన్ చదివేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ప్రాస అలా ఉండేది. ఏదైనా అర్థం మారిందా, తర్జుమా మారిందా, దానికి ఆ భావం మారిందంటే ఏమి మారలేదు. ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి మలికి యౌమిద్దీన్ అని చదివే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఖురాన్ చదివేటప్పుడు బయట దేశాల వాళ్ళైతే కనుక మొత్తం కలుపుకుంటూ చదువుతూ ఉంటారు. భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ ఈ చుట్టుపక్కల మనం ఒక్కొక్క వాక్యాన్ని విడివిడిగా చదువుకుంటాం. విడివిడిగా చదువుకుంటేనే మనం చక్కగా చదువుకోగలము. మొత్తం కలిపితే తప్పులు వస్తాయన్న భయం ఉంది కాబట్టి ఏ వాక్యానికి ఆ వాక్యం విడివిడిగా చదువుతూ ఉంటాము. అలా నమాజు చదివే క్రమంలో కూడా ఎవరైనా నమాజులో ఒక్క అక్షరంలో ఒక్క పదం తప్పు చదివినా కూడా వెనకాలన్న వాళ్ళందరూ కూడా వినిపిస్తూ ఉంటారు, లేదు ఈ పదం ఇది అని. ఎందుకు? అల్లాహ్ యొక్క ధర్మము, ఇందులో ఒక్క అక్షరం కూడా పొరపాటును కూడా తప్పు వచ్చే అవకాశమే లేదు. ఇంత పగడబంది ఉన్న ధర్మంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటల పట్ల అవహేళన అనేది చేయకూడదు. అర్థమవ్వలేదా? అర్థమయ్యేంత చదవాలి. ఇప్పుడు అర్థమవ్వలేదా? తర్వాత అర్థమవుతుందేమో. ఈ కాలాన్ని ఆ కాలాన్ని వేరు వేరు చూసి తప్పుడైనా అర్థమవుతుందేమో. అసలు నాకు సంబంధం లేదు, ఈ హదీసులతో నాకు సంబంధం లేదు అంటే ఘోరమైనటువంటి పాపం వైపుకు వెళ్ళిపోతాము. నమాజు చదివించేటప్పుడు ఆయతుల్ కుర్సీ చదువుతూ ఉంటాము. అలా చదివే క్రమంలో మనమైతే గనక సమావాతి వల్ అర్ద్ అని చదువుతాం. కానీ బయట దేశాల వాళ్ళు వాళ్ళకు భాష తెలుసు కాబట్టి వాళ్ళు స్పీడ్ స్పీడ్గా చదివే క్రమంలో 2-3 వాక్యాలు కలిపేసి చదువుకుంటూ ఉంటారు. అరబీ నేర్చుకునేటప్పుడైతే గనక కొన్నిసార్లు తెలియక చదివే క్రమంలో సమావాతి వల్ అర్ధ అని ఖురాన్ గ్రంథంలో ఉంది. బయట దేశాల వాళ్ళు ఎలా చదువుతారు అలాగే చదువుతారు. పొరపాటున ఒక మద్రసాలో సమావాతి వల్ అర్ది అని చదివారు. ఖురాన్ గ్రంథంలో మీ మాట లేదు కాబట్టి వెనకాల ఉన్న చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్దగా వల్ అర్జా అని చదువుతున్నారు. ఈయన నా పెద్ద మనిషి, అందరికీ బోధించే వ్యక్తి, జనాలకు బోధన చేసే వ్యక్తి, అలాంటి వ్యక్తి నాకు భాష తెలుసు, వాళ్ళ అర్ధి నేను కరెక్టే కదా అన్నట్టుగా ఆయన నమాజ్ చదివిస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కనీసం హిఫ్జ్ చేయాలంటే 14 సంవత్సరాల లోపే చేసేస్తారు. అంత చిన్న పిల్లలు సమావాతి వల్ అర్ధ అంటున్నారు. ఈయన జీ అంటే వాళ్ళు జా అంటున్నారు, ఈయన జీ వాళ్ళు జా. ఈ విధంగా నమాజు మొత్తంలో చాలాసేపు ఇదే వాక్యం కాడ, ఈ ఒక్క అక్షరం కాడ. ఎందుకు? ఇది ఖురాన్ గ్రంథము, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క రక్షణలో ఉంది. మీకు తెలిసిన భాష కాబట్టి అలా చదువుతానంటే కుదరదు. ఇది ప్రవక్త గారి నోటి నుంచి వచ్చిన మాట కాబట్టి వల్ అర్జా అనే చదవాలి అని ఖురాన్ గుర్తు చేసింది. సహాబాలు నేర్పించారు. ఆ తర్వాతి తరాలు మన దాకా చేరవేశాయి. ఎలా పొల్లుందో అలాగే చదవాలి, ఎలా వత్తుందో అలాగే చదవాలి. ఈ క్రమంలో ఏదన్నా మాట అర్థం కాలేదా ఆలస్యం అవుతుంది, దానికోసం కష్టపడాలి. అందులోనే ఈ హదీసు ఏమంటుంది? నీళ్లలో ఏదన్నా ఈగ పడినట్లయితే ఒకసారి ముంచి తీసేయండి అని అన్నారు.
నా ఇష్టము, నేను నీళ్లే మార్చేస్తానంటే నా ఇష్టం, పర్వాలేదు, ఏం అభ్యంతరం లేదు. కానీ హదీసుని తిరస్కరించటానికి లేదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో దొరికేవి అరుదు కాబట్టి నీళ్లను ఒకసారి ముంచుకుంటే దానిలో ఉన్నటువంటి నష్టాలు ఏదైనా ఉంటే బయటికి తీయటం జరుగుతుంది. పైగా శాస్త్రవేత్తలు అల్హమ్దులిల్లాహ్ వాళ్ళు ఏ ప్రయోగాలు చేసినా కూడా మనకు లాభం కలుగుతుంది. వాళ్ళు ఈగ యొక్క రెక్కలలో ఒక దాంట్లో ఆరోగ్యం, ఇంకొక దాంట్లో బ్యాక్టీరియా ఉన్నాయని వాళ్ళే తెలియచేస్తున్నారు. ఇప్పటిదాకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొత్త కొత్త పరికరాలు తీసుకొచ్చుకుంటున్నారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒక్కొక్క మాట చెప్పుకుంటూ పోతున్నారు. ఇంకా భవిష్యత్తులో ఇంకెన్ని మాటలు చెబుతారో తెలియదు. ప్రతి మాట కూడా అల్హమ్దులిల్లాహ్ మనకు అనుకూలంగా వస్తుంది. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ధర్మము. నాకు అర్థం కాలేదు కాబట్టి నేను వదిలేస్తాను, తిరస్కరిస్తానంటే ఇది ఘోరమైనటువంటి పాపం కిందకి లాగుతుంది అనేది గ్రహించాలి.